Social media star Harsha Sai మరోసారి వార్తల్లో నిలిచాడు. గతంలో బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్నాడనే ఆరోపణలు ఎదుర్కొంటున్న ఇతనిపై ఓ యువతి పోలీసులకు ఫిర్యాదు చేసింది. harshasai తనని పెళ్లి పేరుతో మోసం చేశాడని ఆరోపణ చేసింది. సోషల్ మీడియా హ్యాండిల్ యూట్యూబ్లో దాదాపు పద్నాలుగు మిలియన్ ఫాలోవర్స్ ఉన్న harshasai బెట్టింగ్ యాప్స్ ను ప్రమోట్ చేసి రెండు చేతుల సంపాదిస్తున్నాడనే ఆరోపణలు, ఆ కామెంట్కు తోడు మరో సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్ యువ సామ్రాట్ హర్షసాయిపై సంచలన ఆరోపణలు చేశారు. ఇక ఇప్పుడు ఓ యువతి హర్షసాయిపై కేసు నమోదు చేసింది. పెళ్లి పేరుతో రెండు కోట్ల వరకు వసూలు చేశాడని ఆమె ఆరోపిస్తుంది. ఈ నేపథ్యంలో అసలు కేసు పెట్టిన ఆ నటి ఎవరు, హర్షసాయికి ఆమెకు మధ్య ఏం జరిగింది అని తెలుసుకునే ముందు harshasai గురించి నమ్మలేని నిజాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. harshasai ఇతను పంతొమ్మిది వందల తొంభై ఆరు మార్చి ఎనిమిదిన ఆంధ్రప్రదేశ్లోని వైజాగ్ దగ్గరలో ఉన్న మధురవాడలో ఒక మధ్యతరగతి రైతు కుటుంబంలో జన్మించారు. తండ్రి రాధాకృష్ణ, తల్లి సాయిలక్ష్మి. ఇతనికి రామ్సాయి అనే అన్నయ్య, సాయి చరణ్ అనే తమ్ముడు కూడా ఉన్నారు. ఇక harshasai తండ్రి వ్యవసాయం చేస్తూ కుటుంబాన్ని పోషిస్తే తల్లి హౌస్ వైఫ్ గా ఉండేది. హర్ష తల్లి సాయిబాబా భక్తురాలు కావడంతో తన ముగ్గురు పిల్లలకి సాయి అనే పేరుని చేర్చి నామకరణం చేసింది. హర్ష తన స్కూలింగ్ ని మధురవాడలోని విజ్ఞాన భారతిలో చదివాడు. చదువులో చురుగ్గా ఉన్న హర్షకి చిన్నప్పటి నుంచే యాక్టింగ్, మోడలింగ్ మీద ఇంట్రెస్ట్ చాలా ఉండేది. ఇదిలా ఉంటే హర్ష మూడవ తరగతి చదువుతున్నప్పుడు ఇతని తల్లి అనారోగ్య కారణంగా మరణించడంతో మానసికంగా కృంగిపోయిన harshasai ఎప్పుడు ఒంటరిగా ఉండేవాడు. ఇక అలా హర్ష తండ్రి రెండవ పెళ్లి చేసుకుంటే తన ముగ్గురు పిల్లలకు తల్లి ప్రేమ దొరుకుతుందనుకున్నాడు. ఇదిలా ఉంటే harshasai తన ఇంటర్ని విజయనగరంలోని జూనియర్ కాలేజీలో చదివి తన బీటెక్ చదువుల కోసం వైజాగ్లోని గీతం యూనివర్సిటీలో చేరాడు. అలా బీటెక్ చేస్తున్న సమయంలోనే మోడల్ యాక్టర్ అవ్వాలని వైజాగ్లో ఉన్న ఒక జిమ్ లో జాయిన్ అయి రోజు కాలేజీ పూర్తవగానే జిమ్ చేస్తూ ఫిట్నెస్ ను మెయింటైన్ చేసేవాడు. అలా ఎప్పుడైతే తన బీటెక్ పూర్తయిందో జాబ్ చేయడం ఇష్టం లేక రెండు వేల పదిహేనులో హైదరాబాద్ కు వచ్చిన harshasai ఒక ఫోటో షూట్ చేసి ప్రతి ఒక్క సినిమా ఆఫీస్ కి తిరుగుతూ మోడలింగ్ ఏజెన్సీకి వెళ్లి ఛాన్సులు అడిగినా ఎలాంటి ప్రయోజనం లేకుండా పోయింది. ఇక ఎక్స్పీరియన్స్ కోసం కొన్ని షార్ట్ ఫిల్మ్స్ లో కూడా యాక్ట్ చేసి వాటిని పట్టుకుని సినిమా ఛాన్సుల కోసం తిరిగినా ఎవరు ఇతనికి చిన్న పాత్రను కూడా ఇవ్వలేదు. అలా వన్ ఇయర్ ట్రై చేసినా ఎటువంటి యూజ్ లేకపోవడంతో harshasai మళ్ళీ తిరిగి ఇంటికి వెళ్లిపోయాడు. అలా కొన్ని రోజులు ఇంట్లోనే ఖాళీగా ఉండాల్సిన పరిస్థితి వచ్చింది. తను కూడా ఒక ఛానల్ క్రియేట్ చేసి సినిమాల్లో సాధించలేనిది యూట్యూబ్ ద్వారా సాధించాలనుకున్నాడు. అలా రెండు వేల పద్దెనిమిది ఆగస్టు పన్నెండున తన పేరు మీద ఒక ఛానల్ ని క్రియేట్ చేసి అందులో ఎలాంటి కంటెంట్ చేయాలో తెలియక కన్ఫ్యూజన్ లో ఉండేవాడు. ఇక మరోవైపు harshasai ఇంట్లో వారు చదువు అయిపోయినా ఖాళీగా కూర్చుంటున్నావని ప్రెజర్ ఇవ్వడంతో ఒక ప్రైవేట్ కంపెనీలో జాబ్ లోకి జాయిన్ అయ్యాడు. అలా పది నెలలు చేశాక పని మీద ఇంట్రెస్ట్ పోవడంతో జాబ్ కు రిజైన్ చేసి తన రోజు చేసే వర్కౌట్ ఫిట్నెస్ గురించి వ్లాగ్స్ చేస్తూ ఆ వీడియోలను యూట్యూబ్ లో అప్లోడ్ చేయాలని డిసైడ్ అయ్యాడు. అలా తన తమ్ముడు సహాయంతో ఒక వీడియోను చేసి రెండు వేల పంతొమ్మిది జూలై ఐదున యూట్యూబ్ లో అప్లోడ్ చేయగా ఆ వీడియోకి అంతలా వ్యూవర్షిప్ రాలేదు. అయినా కూడా పట్టు వదలని విక్రమార్కుడిలా వీడియోస్ చేస్తూ వెయిట్ లాస్, ఫుడ్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఆ వీడియోలను యూట్యూబ్ లో అప్లోడ్ చేసిన ఎటువంటి ప్రయోజనం లేకుండా పోయింది. ఇక అదే సమయంలో మిస్టర్ బీస్ట్ ను ఫాలో అవుతున్న harshasai తను కూడా అలాంటి డిఫరెంట్ కంటెంట్ చేయాలనుకున్నాడు. అలా ఆ తర్వాత హంటర్ హౌస్ లో, ఫారెస్ట్ లో ఒక రాత్రి అనే వీడియోస్ ను చేస్తూ అప్లోడ్ చేయగా వాటికి మంచి వ్యూవర్షిప్ రావడంతో ఆ తర్వాత ఇరవై లక్షల రూపాయల విలువ గల ఐదు రూపాయల కాయిన్స్ ను సేకరించి వాటి ద్వారా ఒక కారును కొంటూ వీడియోను అప్లోడ్ చేయగా ఆ వీడియో వైరల్ అయింది. అలా నెమ్మదిగా harshasai సబ్స్క్రైబర్స్ పెరగడం మొదలయ్యారు. రెండు వేల ఇరవైలో తమిళ్, హిందీ భాషల్లోనూ యూట్యూబ్ ఛానల్స్ ని క్రియేట్ చేసి తెలుగులో తను చేసిన వీడియోస్ కి వేరే వారితో డబ్బింగ్ చెప్పించి ఆ ఛానల్స్ లో అప్లోడ్ చేయడం మొదలుపెట్టాడు. దీంతో అక్కడ కూడా ఇతనికి మంచి రెస్పాన్స్ రావడంతో harshasai తన స్నేహితులు, బంధువులని తన టీం మెంబర్స్ గా అపాయింట్ చేసుకుని ప్రతి ఒక్క వీడియోకి కంటెంట్ ని రాసుకుంటూ ఒక టీం ని మెయింటైన్ చేసేవాడు. కానీ ఆ వీడియోస్ లో తన ఫేస్ తప్ప మరెవరి ఫేస్ ను కూడా రివీల్ చేసేవాడు కాదు. ఇక అలా మిస్టర్ బీస్ట్ వీడియోస్ నుంచి ఇన్స్పైర్ అయిన harshasai ఎటువంటి కంటెంట్ చేసినా జనాలు చూడరని, సహాయం చేసే వీడియోస్ ని ఇప్పటి వరకు ఇండియాలో ఎవరూ స్టార్ట్ చేయలేదు కాబట్టి హెల్ప్ చేసే కంటెంట్ తో వీడియోస్ చేయాలని డిసైడ్ అయ్యాడు. అలా పేదవారికి ఇళ్లని, కష్టపడే వారికి డబ్బుల్ని, ఫ్రీ పెట్రోల్ ని, ఒక బార్బర్ కు సెలూన్ షాప్ ని కట్టిస్తూ వీడియోస్ చేయడంతో తక్కువ సమయంలోనే కోటి సబ్స్క్రైబర్స్ ని సొంతం చేసుకున్నాడు. ఇక అలా కొద్ది సమయంలోనే తన వీడియోస్ ద్వారా harshasai పాపులర్ అవ్వడం చూసి కొంతమంది అతను ఫేక్ అని, తను రియల్ గా ఎవరికి హెల్ప్ చేయట్లేదని చెప్తూ ప్రచారం చేయడంతో harshasai సహాయం చేసిన వారే మీడియా ముందుకు వచ్చి తమకు నిజంగానే harshasai హెల్ప్ చేశాడని చెప్పడంతో ఈ రూమర్స్ కు అక్కడికే ఫుల్ స్టాప్ పడ్డాయి. కానీ harshasaiకి మొదటి నుంచి తీరని కోరిక మూవీస్ లో యాక్ట్ చేయడం. అలా ఒకవైపు ఐదు భాషల్లో ఛానల్స్ రన్ చేస్తూ వచ్చిన పాపులారిటీతో తన సినిమా చేస్తే ఖచ్చితంగా హిట్ అవుతుందనుకున్న బిగ్ బాస్ కంటెస్టెంట్ harshasaiని కాంటాక్ట్ అవ్వగా అందుకు harshasai తన దగ్గర ఒక స్టోరీ ఉందని, ఆ మూవీకి ప్రొడ్యూస్ చేస్తానంటే తాను యాక్ట్ చేసి డైరెక్ట్ చేస్తానని చెప్పడంతో ఒప్పుకుని మెగా అనే మూవీని నిర్మించడానికి సిద్ధపడ్డారు. అలా సెప్టెంబర్ పదిహేను రిలీజ్ అయిన మెగా మూవీ టీజర్ మిక్స్డ్ రివ్యూను అందుకుంది. ఇక ఇదిలా ఉంటే మెగాలోడాన్ అనే మూవీ షూటింగ్ జరిగేటప్పుడు harshasaiకి ఆ బిగ్ బాస్ నటికి మధ్య మంచి పరిచయం పెరిగి ఆ పరిచయం కాస్త నిదానంగా సన్నిహిత్యంగా మారి వీరిద్దరూ ప్రేమలో పడ్డారు. ఇక ఈమె హిందీలో ఫేమస్ ఫిల్మ్ డిస్ట్రిబ్యూటర్ కూతురని చెప్పొచ్చు. ఇక ఈమెకు నటన మీద ఉన్న ఇంట్రెస్ట్ తో హిందీలో భాగ్యవిధాత అనే సీరియల్లో యాక్ట్ చేస్తూ ప్రొడ్యూసర్ గా కూడా చేయగా అదే టైంలో తన తండ్రి మరణించడం జరిగింది. అలా అతని మరణంతో కుటుంబంలో ఆస్తి విభేదాలు తలెత్తి తన వాటాను తీసుకుని హైదరాబాద్ కు వచ్చేసింది. ఒక బంగ్లాని, ఐదు లగ్జరీ కార్లను తీసుకుని ఇక్కడే సెటిల్ అయ్యింది. కొన్ని మూవీస్ లో హీరోయిన్ గా చేస్తూ మరికొన్ని మూవీస్ కి ప్రొడ్యూసర్ గా చేయగా అవి రిలీజ్ అయి ఫ్లాప్ అయ్యాయి. అయినా కూడా తన టాలెంట్ ని ప్రూవ్ చేసుకోవాలని సరైన సమయం కోసం వెయిట్ చేస్తున్నప్పుడే ఈమెకు రెండు వేల ఇరవై రెండులో తెలుగు బిగ్ బాస్ ఓటీటీలో పాల్గొనే అవకాశం వచ్చింది. అలా ఆ షోలో తన బాగా ఆడి టాప్ ఫైవ్ లో నిలిచింది. ఇక అదే సమయంలో harshasaiకి సోషల్ మీడియాలో ఉన్న క్రేజ్ ను చూసి అతనితో మెగా అనే సినిమాను చేయాలని డిసైడ్ అయింది. ఇక అలా ఈమె ప్రొడ్యూస్ చేస్తే harshasai డైరెక్టర్ గా మరియు హీరోగా యాక్ట్ చేయగా ఆ మూవీ ఎప్పుడో రిలీజ్ అవ్వాల్సి ఉండేది. కానీ ఆ మధ్యలో వీరిద్దరికి ఏర్పడిన మనస్పర్ధలు కారణంగా ఆ మూవీ పోస్ట్ ప్రొడక్షన్ లోనే ఆగిపోయిందని చెప్పొచ్చు. ఆ నటి హర్షసాయిని చూసి రెండు కోట్లు ప్రొడ్యూస్ చేయగా ఆ మూవీ రిలీజ్ అవ్వకపోవడంతో తన డబ్బును తిరిగివ్వాలని హర్షసాయిని డిమాండ్ చేయడంతో అందుకు harshasai తనకు సంబంధం లేనట్లుగా దూరంగా ఉంటున్నాడు. ఆ డబ్బు తనని ఎలాగైనా రిటర్న్ తీసుకోవాలని నార్సింగ్ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తూ ప్రేమ పెళ్లి అని పేరుతో harshasai తన దగ్గర రెండు కోట్ల రూపాయలను తీసుకున్నాడని, ఇప్పుడు మళ్ళీ తిరిగి ఇవ్వమని అడిగితే తన న్యూడ్ వీడియోస్ని ఫొటోస్ని చూపిస్తూ బ్లాక్మెయిల్ చేస్తున్నాడని, అంతేకాకుండా మరింత డబ్బు ఇవ్వమని వేధిస్తున్నాడని ఈమె పోలీసులకు ఫిర్యాదు చేయడంతో వారు హర్షసాయిపై three seventy six three seventy six two three fifty four అనే రేప్ కేసును కూడా నమోదు చేయడంతో ఈ వార్తలు ఇప్పుడు మీడియాలో హల్చల్ అవుతున్నాయి. హర్షసాయితో పాటు అతని తండ్రి రాధాకృష్ణపై కూడా కేసు నమోదయ్యాయి. అయితే harshasai తండ్రి రాధాకృష్ణ కూడా నెట్ నుంచి అందుబాటులో లేరని తెలుస్తోంది. మరి దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.